హాయ్ అండి.
హాయ్ అండి, ఈరోజు మా వారి బర్త్డే, 50 సంవత్సరాలు అతనికి. అందుకే మేము అత్త కోడలం ఇద్దరం కలిసి కేక్ ప్రిపేర్ చేసినాము.
బర్త్డే మామ. మేము బయట నుంచి కేక్ తెస్తే రొటీన్గా ఉంటుంది అనేసి నేను మా అత్తమ్మ కలిసి కేక్ అయితే ప్రిపేర్ చేస్తున్నాము. ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి అండ్ మా మామకి బర్త్డే విషెస్ కూడా చెప్పండి.
నచ్చితే మీరు కూడా చేసుకోండి.
మా దగ్గర మెజరింగ్ కప్ లేదు, సో మేమైతే ఈ కప్ యూజ్ చేస్తున్నాం. మెజర్మెంట్ని బట్టే కేక్ అనేది చాలా పర్ఫెక్ట్గా బేక్ అవుతుంది.
ఫస్ట్ అయితే ఒక కప్పు షుగర్ పౌడర్ వేసుకుంటున్నాం. నెక్స్ట్ అయితే ఒక పావు కప్పు ఆయిల్ వేసుకుంటున్నా. నెక్స్ట్ అయితే అరకప్పు పెరుగు వేసుకుంటున్నాను. ఇప్పుడైతే ఉండలు లేకుండా సాఫ్ట్గా బ్లెండ్ చేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత నురుగు అనేది రావాలి.
నెక్స్ట్ వెనిలా ఎసెన్స్ హాఫ్ స్పూన్ వేసుకోవాలి.
కప్పు మైదా వేసుకుంటున్నాను.
నెక్స్ట్ ఇందులోకి 1 టీ స్పూన్ బేకింగ్ పౌడర్ వేసుకోవాలి.
చిటికెడు వంట సోడా కూడా వేసుకుంటున్నాం. సాల్ట్ కూడా వేసుకోవాలి.
మిశ్రమాన్ని వన్ డైరెక్షన్లోనే కలుపుకోవాలి. కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలి, ఉండలు లేకుండా.
టూటీ ఫ్రూటీ యాడ్ చేస్తున్నా ఇక.
ఇప్పుడు మేము బేక్ చేయడానికి ఈ ట్రే యూజ్ చేస్తున్నాము. మేము ఆల్రెడీ ఇందులో బటర్ పేపర్ పెట్టుకున్నాము. మీ దగ్గర బటర్ పేపర్ లేకపోతే ఆయిల్ are పిండి యూజ్ చేయొచ్చు, ఎందుకంటే కేక్ అనేది మాడకుండా ఉంటుంది.
ఈ మిశ్రమాన్ని మొత్తము ఇందులో ట్రాన్స్ఫర్ చేసుకోవాలి.
సో ఇలా మనం ట్యాప్ చేసుకోవాలి. ట్యాప్ చేసుకుంటే ఏమవుతుందంటే ఎయిర్ బబుల్స్ ఉన్నా పోతాయి.
నెక్స్ట్ పైనుంచి ఇలా టూటీ ఫ్రూటీని వేసుకుంటున్నాము.
దగ్గర కేక్ బేక్ చేయడానికి మైక్రోవెన్ లేదు కాబట్టి
మేము ఇప్పుడు రాతడి గిన్నె అనేది వాడుతున్నాము. అడుగున అంటుకోకుండా ఉండడానికి ఉప్పు వాడుతున్నాము.
ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. మనం కేక్ బేక్ చేసుకునే ముందు 10 minutes pre heat చేసుకోవాలన్నమాట.
ఏదన్నా బరువును పెట్టుకొని 40 to 45 minutes దాకా మనం కేక్ని బేక్ చేసుకోవాలి.
నువ్వు దిద్దురా రాదు.
స్మెల్ కూడా బాగుంది.
నెయ్యి వేసినామా? నెయ్యి స్మెల్. నేను శని కేక్ ప్రిపేర్ చేసినాము. ఎలా ఉంది? బాగుందా?
ఇంట్లో ఏది చేసుకున్నా బాగుంటుంది. నీ చేతి వంట పర్ఫెక్ట్. కేక్ కాదు, నువ్వు ఏదైనా పర్ఫెక్ట్ చేస్తావు, సూపర్.
మొత్తం తినేసుడు కేకు, మాకు అస్సలు ఉంచట్లేదు.
చాలా బాగుంది.
ఓ అమ్మ, కూర్చొని నీకోసమే చేసినాం.
తినాలంటే తినాలనిపిస్తుంది, మొత్తం నేనే తినేస్తా.
అయ్యా చెప్పు, సర్ప్రైజ్ గిఫ్ట్ ఏంది చెప్పు. గెస్.
గెస్ చేసినా కదా, gold ring.
ఏంటి? Gold చైనా? నువ్వే చూడు, gold ring, gold chain.
Okay. Super. ఓహో, ఓన్లీ వన్ షర్ట్. పాయింట్ ఏది?
పాయింట్లా వచ్చి వాడకి.
వచ్చే బర్త్డేకా? ఓకే, thank you. ఒక్కొక్క బర్త్డేకి ఒక్కొక్కటి ఇస్తాము.